హలో అండి, అందరికీ good morning. Welcome to my channel Narendra Priya Vlogs. ఈరోజు పంచాంగం వివరాలు. ఓం శ్రీ గురుభ్యో నమః. అక్టోబర్ పది శుక్రవారం రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం, శ్రీ విశ్వావసునామ సంవత్సరం, దక్షిణాయనం, శరదృతువు, ఆశ్వయుజమాసం, బహుళపక్షం, తిథి చవితి, రాత్రి పన్నెండు గంటల ఇరవై ఆరు నిమిషాల వరకు. వారం శుక్రవారం, భృగువాసరే. నక్షత్రం కృతిక, రాత్రి పది గంటల యాభై ఐదు నిమిషాల వరకు. యోగం సిద్ధి, రాత్రి పదకొండు గంటల నలభై నిమిషాల వరకు. కరణం భవ, మధ్యాహ్నం ఒంటి గంట ముప్పై తొమ్మిది నిమిషాల వరకు. తదుపరి బాలువ, రాత్రి పన్నెండు గంటల ఇరవై ఆరు నిమిషాల వరకు. వర్జ్యం రాత్రి పదకొండు గంటల నలభై ఐదు నిమిషాల నుండి ఒంటి గంట పద్నాలుగు నిమిషాల వరకు. దుర్ముహూర్తం ఉదయం ఎనిమిది గంటల పదహారు నిమిషాల నుండి తొమ్మిది గంటల మూడు నిమిషాల వరకు. తదుపరి మధ్యాహ్నం పన్నెండు గంటల పదకొండు నిమిషాల నుండి పన్నెండు గంటల యాభై ఎనిమిది నిమిషాల వరకు. అమృతకాలం రాత్రి ఎనిమిది గంటల నలభై ఒక నిమిషం నుండి పది గంటల పది నిమిషాల వరకు. రాహుకాలం ఉదయం పది గంటల ముప్పై నిమిషాల నుండి పన్నెండు గంటల వరకు. యమగండ కేతుకాలం మధ్యాహ్నం మూడు గంటల నుండి నాలుగు గంటల ముప్పై నిమిషాల వరకు. సూర్యరాశి కన్య, చంద్రరాశి వృషభం. సూర్యోదయం ఐదు గంటల యాభై ఐదు నిమిషాలు, సూర్యాస్తమయం ఐదు గంటల నలభై నిమిషాలు. ఈరోజు సంకష్టహర చతుర్థి. సర్వే జన సుఖినో భవంతు. శుభమస్తు. గోమాతను పూజించండి, గోమాతను సంరక్షించండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. కొత్తగా మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.